హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను మార్నింగ్ వచ్చేసి ఫోర్ ఫైవ్ ఓ క్లాక్ అయ్యిందనమాట. నేనైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూను టూ థర్టీ అలా వచ్చేస్తారు కాబట్టి ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ ఏదో ఒకటి తినిపించచ్చు కదా అని చెప్పేసి సో లైట్గా టిఫిన్ అయితే పెట్టిస్తాను. టూ డేస్ నుంచి వీడియోస్ అయితే అసలు అప్లోడ్ చేయడం లేదు కదా, సో రీజన్ ఏంటంటే ఇదే అనమాట. ఫుల్ కాఫ్ కోల్డ్, ఇంకా ఫెస్టివల్ అయిపోయాక బాగా టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా ఫుల్గా పడుకున్నాను, టూ డేస్ రెస్ట్ తీసుకున్నాను, ఇంకా అసలు ఓపిక లేదు. అందుకే ఇప్పుడు కూడా మామూలుగా అయితే ఇంకా ఏదైనా చేస్తాను, వాళ్ళకు చపాతీనా ఏదో ఒకటి చేసేదాన్ని, కానీ ఇప్పుడైతే ఇంకా ఏం చేయడం లేదు. అందుకే మ్యాగీ తీసుకొచ్చి మ్యాగీ అయితే చేస్తున్నాను. మామూలుగా ఎగ్ రైస్ అయినా చేసేదాన్ని, డైలీ ఒక ఎగ్ అయితే పెట్టిస్తాను. చిన్న బాబుకి అయితే ఎగ్ అయితే పెట్టేయద్దు అని చెప్పింది మేడము. బాబుకి కొంచెం గొంతులో అలా పడుతుందని భయం అనమాట. సో అందుకే బాబుకి అయితే పెట్టడం లేదు చిన్న బాబుకి. సో పెద్ద బా పెద్ద బాబుకి కూడా ఇంకా ఎందుకులే పెట్టడం అని చెప్పేసి ఇంటి దగ్గరే తినిపించేసి పంపించిస్తున్నాను. సో ఇప్పుడైతే మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వీడియో కూడా డిమ్గా కనిపిస్తుంది. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా నా వాయిస్ అయితే కొంచెము చిన్నగా వస్తుంది కదా, సో రీజన్ ఇదే అనమాట. ఫుల్ కాఫ్ కోల్డ్. సో హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఒక టూ ఇంజెక్షన్స్ పడితే కానీ అప్పుడు సెట్ అవ్వలేదు. సో ఇప్పుడు కొంచెం బెటర్గా ఉందన్నమాట. సో నిన్న వీడియోలో చూపించాను కదా, సో మా వినాయకుడి పూజ అయితే కనుక ఇలా అయ్యింది. సో మీ వినాయకుడి పూజ అయితే ఎలా అయిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇప్పటికైతే ఆల్మోస్ట్ జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మ్యాగీ అయితే అయిపోతుంది. నేనైతే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వేయనండి, జస్ట్ అలాగే వేసేస్తాను. జస్ట్ వాటర్ బాయిల్ చేసి అందులో మ్యాగీ వేస్తాను. ఎలాంటి మసాలాలు కూడా వేయను, నాకు ఎందుకో ఇష్టం ఉండదు. ఎప్పటి నుంచో నేను ఇలాగే చేస్తాను. అసలే అది తినకూడదు కదా, ఇంకా ఏ ఎమర్జెన్సీ అయినప్పుడు మాత్రమే అవి చేస్తాను. లేచేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా నాకు టిఫిన్ చేయడానికి టెన్ మినిట్సే ఉందన్నమాట. ఇంకా సో టెన్ మినిట్స్కి మనం ఏం టిఫిన్ చేయొచ్చా అని అనుకుంటే మ్యాగీ అనే ఐడియా వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే కొంచెం తక్కువే ఉందన్నమాట. వీడియో కూడా నేను ఎక్కువగా షూట్ చేయలేదు, జస్ట్ కొంచెమే షూట్ చేశాను. నాకు నిలబడుకోవడానికి కూడా అసలు ఓపిక లేదు. జస్ట్ టూ డేస్ కూడా ఇంకా మిగతా పనులన్నీ ఇక్కడ పని మనిషి ఉంటే తనకు చెప్పేశాను, తను క్లియర్ చేసిందనమాట. పనులన్నీ చేసి ఇచ్చింది. జస్ట్ ఎప్పుడైనా ఇలాంటి కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు సో నాకేంటంటే పని మనిషికి చెప్పేస్తానన్నమాట, తను హెల్ప్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి so Maggi masala. So water అనేవి బాయిల్ అయ్యాక మామూలుగా అయితే అవి బాయిల్ అయిపోయిన తర్వాత మ్యాగీ వేస్తాను. ఈరోజు అయితే కొంచెం ఫాస్ట్గా కుక్ కావాలని ఇంకా డైరెక్ట్గా వేసాను. ఇంకా ఇప్పుడైతే మ్యాగీ మసాలా అయితే కట్ చేస్తున్నాను, కట్ చేసి వేసేస్తున్నాను. మామూలుగా అయితే దేవాంశ్ అయితే కనుక మ్యాగీ మసాలా మ్యాగీ ఉంటుంది కదా, సో డైరెక్ట్గా దానిపైన వేసుకొని తింటాడు. కానీ నేను ఇప్పుడైతే చూపించలేదు, నైట్ తీసుకొచ్చి సపరేట్గా పెట్టేశాను, అందుకే బాబు అయితే చూడలేదనమాట. సో చూడండి ఫేస్ అంతా బాగా టైర్డ్ అయిపోయింది కదా. సో ఈ డ్రెస్ అయితే ఎక్కడ తీసుకున్నానంటే నేను చిక్పేటలో తీసుకున్నాను. మామూలుగా అయితే ఒక వీడియో చేయాలనిపించింది కానీ టైం అయితే అసలు సెట్ అవ్వడం లేదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేస్తాను. లాస్ట్ టైం ఒక కామెంట్ వచ్చింది, మీరు వేసుకున్న నెక్ సెట్ అయితే ఎంతని. నేను వేసుకున్న నెక్ సెట్కి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. మామూలుగా ఆ ఇయర్ రింగ్స్ నాకేం నచ్చలేదని చెప్పేసి సో నేను బయట నుంచి ఇయర్ రింగ్స్ తెచ్చుకున్నాను కదా, అవి పెట్టుకున్నాను. ఆ ఇయర్ రింగ్స్ అయితే ఇంకా బయట నుంచి తెచ్చుకునేటివి, ఫెస్టివల్కి వేసుకునేటివి నాకు వన్ ఫిఫ్టీ పడ్డాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సెట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అనమాట. సో విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. లాస్ట్ టైం వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుందని చెప్పారు. సో అందుకే ఈసారి కూడా వేసుకున్నాను. కానీ షార్ట్స్కి అయితే పాత నెక్లెస్ పెట్టుకొని వీడియోస్ అయితే చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆల్మోస్ట్ డన్ అయిపోయింది అనమాట. సో కుకింగ్ అంతా ఇప్పుడు ఇంకా దేవాంశిని పెద్ద బాబుని రేపడానికి అయితే ఇంట్లోకి వెళ్తున్నాను. ఇప్పుడు వాళ్ళ బాధ అయితే చూడండి, అసలుకి నేను చూడలేను. ఇంకా స్నాక్స్కి అయితే ఏదో ఒక వెరైటీ అయితే పెట్టేస్తాను కదా. యాజ్ యూజువల్ ఈరోజు కూడా కీర దోసకాయ క్యారెట్ అయితే కట్ చేసి పెట్టాను. డైలీ క్యారెట్ అయితే ఏదో ఒకటి జస్ట్ ఒక పీస్ అయినా వాళ్ళకైతే ఇవ్వాలని చెప్పేసి ఇచ్చేస్తూ ఉంటాను. కీర దోసకాయ అయితే కనుక బాగా లైక్ చేస్తాడు దేవాంశు, బాగా తింటాడు అనమాట. జస్ట్ మంచిది కదా కీర దోసకాయ అవి ఇస్తే, సో అందుకోసమని ఇస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి ఇంకా దేవాంశ్ అయితే పొద్దున్నే రేపాను. జస్ట్ టూ డేస్ అయిందనమాట స్కూల్కి వెళ్ళక, హాలిడే వచ్చింది కదా. ఇంకా ఇప్పుడు స్కూల్కి వెళ్ళమంటే ఇంకా ఏడుస్తున్నాడు. ఎలాగో ఒకలాగా రెడీ చేసి ఇంకా వెళ్ళేటప్పుడు ఏమన్నా కొనిస్తామని అడిగాడు. సో దానికోసమని షాప్కి వచ్చాను. ఇంకా ఏమన్నా తీసుకొని కొనిచ్చి ఇచ్చి పంపిస్తున్నాను అనమాట. సో అందుకోసమని షాప్ దగ్గర ఉన్నాడు. ఏదో ఒక వెరైటీ కొందామని పోతే అక్కడికైతే టూ త్రీ వెరైటీస్ అడుగుతాడు, ఒక ఫిఫ్టీ రూపీస్ అయిపోతుంది. అది నా బాధ. అందుకే ఎప్పుడు నేను షాప్ దగ్గరికి వెళ్ళాను. ఏదన్నా కావాలంటే ముందుగానే తెచ్చి పెట్టేసి లోపల పెట్టేసి అడిగినప్పుడు ఇస్తాను. ఎందుకంటే అక్కడికి వెళ్తే చాలా వెరైటీస్ ఉంటాయి కదా, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు. ఆల్మోస్ట్ ఇంట్లో ఉండేటే కొనిస్తాను, ఎప్పుడో ఇంకా నేను బయటికి వెళ్ళి కొనిచ్చేది. ఈ మధ్యకాలంలో జ్యూస్ ఎక్కువ తాగడం వల్ల దేవాంశ్ కూడా బాగా జలుబు పట్టేసింది అనమాట. సో అందుకోసమే ఇంకా వెళ్తే జ్యూసే అడుగుతాడని చెప్పేసి ఎక్కువగా కొనియను. జ్యూస్ కాకుండా ఇంకా ఏదన్నా చిప్స్ అలాంటివి కొనుక్కోమని చెప్తా. లేకపోతే ఇంకా ఆలు చిప్స్ అయితే అడుగుతాడు. వాటర్లో సాల్ట్ ఎక్కువగా ఉంటుందని మా హస్బెండ్ అయితే అరుస్తూనే ఉంటాడు. ఇంకా ఏదో ఒకటి అని చెప్పేసి ఒక టూ వెరైటీస్ కొనిచ్చాను. సో ఇప్పుడైతే వ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నాను. వ్యాన్ అయితే వచ్చేసింది.
ఇంకా వ్యాన్ వచ్చాక ఇంకా వ్యాన్లో ఎక్కించేసి ఇంకా మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. ఇంకా యాజ్ యూజువల్ అనమాట. ఇంకా ఇంటికి వచ్చాక నా పని చూసుకోండి. సో నిన్నటివి గిన్నెలు ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఆ గిన్నెలన్నీ తోమేసరికి ఇంకా నాకైతే తల ప్రాణం తోక్కొస్తుంది, అంత కష్టంగా ఉంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే బయట వచ్చేసి ఫుడ్ తింటూ ఉన్నారు. సో అందుకే కొంచెం మీకు సైడ్ నుంచి ఎక్కువగా మాటలు అయితే వినిపిస్తున్నాయి. అందుకే ఇంకా కట్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉండి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంతేనండి, ఏదో ఒక మైనస్ వస్తూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే వీడియో అప్లోడ్ చేద్దామంటే ఏదో ఒక కష్టం అనమాట. అన్నీ దాటుకొని పోతేనే నాకైతే సక్సెస్ వచ్చేది, ఇంకా తప్పదు కదా. సో ఇప్పుడైతే నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఎందుకో క్యామ్ అయితే కొంచెం మబ్బుగా కనిపిస్తుంది, సో అందుకే చూపిస్తున్నాను. చూడండి నా హెయిర్ అయితే ఎంతగా ఊడిపోయిందో, టూ డేస్ అయిపోయిందనమాట. ఆయిల్ పెట్టాను కానీ అలాగే వదిలేసాను, జడ అయితే వేసుకోలేదు. ఫుల్ హెడేక్ వచ్చింది టూ డేస్, అందుకే నాకు ఫుల్ హెయిర్ ఫాల్ అయింది. ఇదే చూపిస్తున్నాను మీకు. అసలు ఇంత హెయిర్ ఫాల్ అయితే ఇప్పటి వరకు నేను చూడలేదు నా లైఫ్లో, ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను. ఎప్పుడు హెయిర్ ఫాల్ అవ్వదు. ఇక్కడ ఉండే వాటర్ ప్రాబ్లము అర్థం కావడం లేదు, లేకపోతే కనుక ఏదైనా నాకైతే ఫుల్ డాండ్రఫ్ ఉంది, ఇంకా దానికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి. సో అంతకుముందు అయితే హెన్నా అయితే పెట్టాను, కొంచెం కంట్రోల్ అయింది. ఇంకా ఇక్కడ కొంచెం వాటర్ అయితే సాల్ట్ వాటర్ లాగా ఉంటాయి, సో అందుకే పోయిందని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేస్తున్నా అనమాట. సో టుడే సాటర్డే కదా, ఇంకా టుమారో బట్టలన్నీ వాష్ చేయాలి. పిల్లల స్కూల్కి అయితే మండే ఉంటుంది కదా, అవన్నీ నేను ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకా యూనిఫామ్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా వాష్ చేసి పెట్టుకుంటే కొంచెం బెటర్, నాకు పని ఈజీగా అవుతుంది. సో అందుకే ఇంకా టుడే సాటర్డే కదా, సాటర్డే అయితే చేయలేదు, సండే అయితే చేస్తాను. ఎందుకంటే కొంతమంది పీజీ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే వాషింగ్ మిషన్ యూస్ చేసుకుంటూ ఉంటారని చెప్పేసి నేనైతే వాడలేదు. సో ఎర్లీ మార్నింగ్ వేస్తే కనుక కొంచెం మిషన్కి అవన్నీ ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వేస్తాను. ఇంకా ఇప్పుడైతే మామూలుగా ఇంకా పూజ అవన్నీ ఇంకా ఏం చేయలేదు, నాకైతే పేషెన్సీ అస్సలు లేదు. లేకపోతే కనుక సాటర్డే నాకైతే పూజ ఉంటుంది కదా, మీ అందరికీ తెలిసిందే కదా. పూజ అవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి లెవెన్ అవుతుంది, కానీ ఏం చేయలేదన్నమాట. నిన్న ఈరోజు ఏం చేయలేదు. వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ నాకైతే వాయిస్ అయితే సపోర్ట్ చేయడం లేదు, మధ్య మధ్యలో దగ్గుతూనే ఉన్నాను. కానీ వీడియో అప్లోడ్ చేయక టూ డేస్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా వీడియో ఎలాగైనా కొంచెమైనా షూట్ చేద్దామని చెప్పేసి ఏదో అలా కొంచెం షూట్ చేశాను. ఇంకా షూట్ చేసి అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా అనమాట. ఇంకా ఇదైతే సాటర్డే అనమాట, అంతకుముందు వచ్చేసి ఫ్రైడే. సో అది కొంచెం ఇది కొంచెం కలిపి మిక్స్ చేసి పెట్టేస్తున్నాను. సో ఇప్పుడైతే నా దగ్గర కొబ్బరి గిన్నెలు ఉన్నాయి. సో అవి అయితే టూ డేస్ నుంచి నేను ఏం చేయలేదు, అలాగే పెట్టేశాను. అవి టెం మామూలుగా ఫెస్టివల్ రోజు కొట్టినేటివి, అలాగే ఉంటే ఎందుకు పాడైపోతాయని చెప్పేసి కొంచెం ఈ మధ్య ఇప్పుడు ఎండ కాస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు కొంచెం బాగా, పైగా ఎండ కొంచెం తక్కువ ఉంది కదా అని తుడిమేసి బాగా ఎండబెట్టేస్తున్నాను. ముందుగానే తుడిమి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా పైకి వెళ్తున్నాను లిఫ్ట్లోంచి. నేనైతే వీడియో కొంచెం ఇలా క్రాస్గా పెట్టి తీశాను, అందుకే మీకు సరిగ్గా కనిపించడం లేదు. అలాగే ఆవాలు అవన్నీ కొంచెం బాగా పురుగు పట్టినట్టుగా అనిపించినాయి. ఎందుకైనా మంచిది కొంచెం సన్లైట్లో పెట్టేస్తే కనుక కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. సన్లైట్ పైన ఉంటుంది కదా, ఇక్కడ కింద అయితే పెట్టాలంటే కష్టం, ఎందుకంటే ఎలకలు అవన్నీ వస్తూ ఉంటాయి. కొంచెం కింద అయితే మాకు సన్లైట్ అయితే అస్సలు పడదు, ఎందుకంటే అన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్సే ఇక్కడ ఉండేది, చిన్న చిన్నవి అయితే అస్సలు ఉండవు. సో అందుకోసం అని చెప్పేసి పైకి అయితే వచ్చేసాను అనమాట. వీడియో నేను షూట్ చేస్తూనే ఉన్నాను, కాకపోతే ఏంటంటే స్ట్రైట్గా పెట్టాను, అది గమనించుకోలేదు, అది పెద్ద మైనస్ అయిపోయింది. అయినా పర్వాలేదు, వీడియో వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా తీసి అప్లోడ్ చేస్తున్నాను. సో ఇదేనండి, చూడండి మధ్య మధ్యలో శనగబ్యాళ్ళు అంటాం కదా, సో మా ఇంటికాడైతే అలాగే అంటాం. సో అవి కొంచెం పాడైపోయినాయి, ఇంకా కొన్ని డేస్ ఉంటే అన్నీ పాడైపోతాయి అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసేసి ఇవి మొత్తం సన్లైట్లో పెట్టేస్తున్నాను. ఈ మధ్యకాలంలో పీజీ ఫుడ్ అయితే ఇక్కడ చేయడం లేదు కదా, అందుకే బాగా మిగిలిపోతున్నాయి, లేకపోతే ఎప్పుడో అయిపోయిండేటి. సో అందుకోసం అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసి సన్లైట్లో పెట్టేస్తున్నాను. పైకి వెళ్ళక చాలా డేస్ అయిందనమాట, అందుకోసం అని చెప్పేసి పైకి వెళ్ళాను. పైన వ్యూ అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. కాసేపు స్పెండ్ చేద్దామంటే కింద మా హస్బెండ్ బయటికి వెళ్ళిపోయాడు. సో అందుకోసం అని చెప్పేసి కింద బాబు ఏడుస్తాడని ఇంకా ఫాస్ట్గా వచ్చేసాను. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా వ్యూ అంటే ఒక వీడియో తీసి జస్ట్ అలా చూసి ఇంకొచ్చేసాను. మీకు అంతకుముందు వీడియోస్ కూడా చూపించాను నేను. అన్నీ పక్కనే కంపెనీస్ ఉంటాయి. నైట్ టైం అయితే కనుక లైటింగ్స్ అన్నీ బాగుంటాయి. ఇదేనండి మా హీట్ పంపు. లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చూపించాను పైకి వచ్చినప్పుడు. సో ఇప్పుడైతే ఇంకా కిందికి అయితే వచ్చేస్తున్నాను నేను. వ్యూ అయితే చూసారు కదా, జస్ట్ ఒక ఫోటో అయితే తీసి జస్ట్ లైట్గా చూపించి ఇంకా వచ్చేసాను అనమాట. సో ఇంకా మళ్ళీ లిఫ్ట్ జస్ట్ ఒక సెకండ్లో మిస్ అయిపోయింది, లేదంటే కనుక వచ్చేసేదాన్ని. అది కిందికి వెళ్ళిపోయింది అంతే, జస్ట్ ఒక సెకండ్కే అది కిందికి వెళ్ళిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా లిఫ్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా బయటికి వచ్చాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఫుడ్ టైం అయింది కదా, సో వీళ్ళంతా వచ్చి తినేస్తున్నారు. ఒక వీడియో తీసుకుంటానని అడిగాను, ఓకే అక్క తీసుకో అని చెప్పారు. సో అందుకోసం అని చెప్పేసి ఒక వీడియో తీసుకున్నాను. I hope ఈ వీడియోస్ మీకు నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను. ఒక అబ్బాయి కామెంట్ పెట్టాడు, అక్క ఏంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదని. సో ఇదే అనమాట రీజన్. ఫుల్ కాఫ్ కోల్డ్, ఇంకా ఏ విధంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయగలను చెప్పండి. అందుకే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నేను బాగా దగ్గేస్తున్నాను. సో అందుకే నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. కొంచెమైనా వీడియోస్ అన్న పోస్ట్ చేయకపోతే మళ్ళీ కష్టం కదా అని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే కింద చూడండి, చిప్స్ అయితే కొన్ని పెట్టేశాను అక్కడ, ఇంకా కొన్ని చిప్స్ మిగిలిపోయాయి అనమాట. అవి అయితే లోపల పెట్టేశాను. టూ డేస్ బ్యాక్ ఈ వీడియో అయితే తీసాను. I I hope ఈ వీడియో అప్లోడ్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా బట్టలన్నీ ఇలా ఇలా సర్దేశాను, ఎందుకంటే ఇంకా టుమారో మండే నాకు పూజ ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ నాకు పని ఉంటుందని చెప్పేసి సండేనే ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా దేవాంశ్ అయితే మొబైల్ అయితే చూస్తున్నాడు, పెద్ద బాబు అయితే టీవీ చూస్తున్నాడు. టూ టూ డేస్ నుంచి టీవీ అయితే సరిగా పనిచేయలేదు, ఇప్పుడే పనిచేస్తుంది. ఇంకా మధ్య మధ్యలో ఫుడ్ అవన్నీ చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, చిప్స్ అయితే కొంచెం బాగున్నాయి, అందుకే తీసుకొని తింటున్నాను. సో పిల్లలకు కూడా కొన్ని ఇద్దామని చెప్పేసి లోపలికి వెళ్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. So video లాస్ట్లో ఎప్పుడైనా మర్చిపోతున్నాను సబ్స్క్రైబ్ చేయమని చెప్పడానికి, ఎందుకంటే వాయిస్ ఓవర్లో పోతూ ఉంది, అందుకే ఈరోజు అయితే ఫాస్ట్గా చెప్పేశాను.